అమ్మ మీ పేరమ్మా?
వాసవి,
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
కావలి, నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా నుండి వచ్చారు. సరే, మరి ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు కదా, ఎలా ఉండబోతుంది విజన్ ఫార్టీ సెవెన్? ఇప్పుడు డాక్యుమెంట్ ఒకటి రిలీజ్ చేశారు కదా.
నిజంగా ఇది ముందు చూపు నిదర్శనమే అనుకో అనుకోవాలి. ఇలా వాళ్ళు ముగ్గురు కలిసి చేయడం అనేది కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే పరిపాలన ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు చాలా బాగుందనే చెప్పాలి. అతి తక్కువ కాలంలోనే అనుకున్నది సాధించగలరని చంద్రబాబు నాయుడుకి అంత మాత్రం విజన్ ఉందని నేను అనుకుంటున్నాను. ఉండ ఉండాలి కూడా. ఎందుకంటే నైన్టీన్ నైన్టీ ఫోర్లో కూడా సేమ్ ఈ చంద్రబాబే ఉన్నారు. అప్పుడు కూడా ఇదివరకు ఈ ఐదు సంవత్సరాలలో కనీసం రోడ్డు కాదు కదా, కనీసం ఒక గుంత కూడా పోడ్చలేదు. దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు మెరుగుపడ్డట్టే మెరుగుపడతాయి పడతాయి కూడా అనమాట.
గతంలో రోడ్లు ఏం పోర్చలేదన్నా, గుంతలు గట్రా ఏం చేయలేదా, పనులు చేయలేదా గత ఐదేళ్ళలో?
లేదు లేదు, మా ఊరు మా ఊరికంటే కా కావలిలో చాలా రోడ్స్ ఉన్నాయి, అవి అలానే ఉన్నాయి. ప్రస్తుతం మరమ్మతులు జరుగుతున్నాయి, అంతకుముందు అయితే లేదు.
అంటే బాబు గారు వచ్చాక మరమ్మతులు స్టార్ట్ అయ్యాయి.
ఎస్,
అంటే ఇప్పుడైతే ఈయనైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర అంటున్నారు, స్వర్ణాంధ్రగా మారుస్తా అంటున్నారు, దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా చేస్తా అంటున్నారు, చేయగలుగుతాడా?
చాలా వరకు చేయొచ్చు. ఎందుకంటే పారదర్శక రాజకీయం ఇక్కడ చూడగలుగుతున్నాం కాబట్టి అవ్వచ్చు.
అవ్వచ్చు అంటారు. అంటే చాలా మంది ట్రోల్ చేశారు కదా గతంలో కూడా, ఈయనేంటి విజన్ ట్వంటీ ట్వంటీ అంటున్నాడని ట్రోల్ చేశారు. కానీ ఈరోజు హైదరాబాద్ కనిపిస్తుంది ట్వంటీ ట్వంటీ అన్నందుకు. సో అట్లానే ఇది కూడా ఉండబోతుందా ఆంధ్ర కూడా?
ట్రోల్ చేసేవాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారు, అభివృద్ధి చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. చేసే వాళ్ళని చేయనీకపోగా చేసే చేసే వాళ్ళని చెయ్య చెయ్యని వాళ్ళు ఎప్పుడు ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఒకళ్ళిద్దరు అరిచారని చెప్పేసి ఆగితే అంతటితో ఆగదు కదా. సో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ పోతుంటారు. వాళ్ళు వీళ్ళు ట్రోల్ చేస్తున్నారని వాళ్ళు ఆగరు కదా. సో డెఫినెట్లీ అచీవ్ అవ్వచ్చు.
అంటే ఓవరాల్ ఎలా ఉందమ్మా ఈ సిక్స్ మంత్స్ పరిపాలన చూస్తుంటే? బాబు గారికి బాగుందంటారా పరిపాలన, బాగోలేదంటారా?
బెస్ట్ అనలేను కానీ, బెస్ట్ అంటే ఇంకా చాలా చాలా రోజులు ఉన్నాయి కాబట్టి బెస్ట్ అనలేను కానీ బెటర్ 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 ఎస్.
అంటే ఆరు నెలల సమయానికి తగ్గట్టు చెప్పండి, ఐదు నెలలతో ఐదేళ్ళతో కంపేర్ చేయలేదు, బెటర్ అంటారు. విజయవాడైనా ఏం మీటింగ్ అసలు ఏం జరిగింది మీటింగ్ లో, ఏం చెప్పారు?
ఇదే స్వర్ణాంధ్రప్రదేశ్ గురించి ఓపెనింగ్
చేయగలుగుతాడా చంద్రబాబు స్వర్ణాంధ్రగా మారుస్తాడా ఆంధ్రాని?
కన్ఫామ్.
ఏంటి అంత కన్ఫామ్ అని చెప్తున్నారు?
ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు? చేయరనే నమ్మకం ఉంది, ఓ నమ్మకం ఉంది.
ఏంటి నమ్మకం? అంటే గతంలో హైదరాబాద్ అంటే ఏదో అయిపోయింది, ఇప్పుడు ఆంధ్ర అంత త్వరగా అవ్వదు అని అంటున్నారు.
హైదరాబాద్ అయిందని మీరే అంటున్నారు, మరి అవదు అనే మాట మళ్ళీ నెగిటివ్ మాట ఎందుకు? కన్ఫామ్గా అవుతాయి,
కన్ఫామ్ గా బాగా డెవలప్ చేస్తారంటారు.
కన్ఫామ్.
ఎలా ఉండబోతుంది పిల్లల భవిష్యత్తుకు భరోసా ఎలా ఉండబోతుంది?
బాగుంటుంది.
ఇప్పుడు ఆరు నెలల పాలన జరిగింది కదా, ఎలా ఉంది?
ఇప్పుడే కదా స్టార్టింగ్, మెల్లగా చేసుకుంటూ వస్తాడు. నమ్మకాన్ని పెట్టుకొని వదులుకోకుండా ఉంటే అన్నీ అన్నీ జరుగుతాయి.
నిజంగా చంద్రబాబు విజనరీ లీడర్ అయినా?
అదేం మాట.
ఓకే,
నా పేరు విఎన్ గోపాల్ రెడ్డి.
కొంచెం తిప్పరాదు బోర్డు.
పైకి లేపండి. V N
V N Gopal Reddy sir, Sathya జిల్లా, మా హిందూ అనంత హిందూపూర్, మా హిందూపూర్.
okay, ఏం గోపాల్, ఎక్కడి నుండి వచ్చారండి? సత్యసాయి జిల్లా నుండి వచ్చారు, అనంతపురం. ఓకే, ఉమ్మడి అనంతపురం, హిందూపురం. ఓకే సార్, ఏంటి sir Swarnandhra twenty forty seven అని బోర్డు కూడా పెట్టుకున్నారు మీరు, ఏంటి?
అంటే రెండు వేల నలభై ఏడుకి ఇప్పుడు ఇంకా ట్వంటీ ఇయర్స్కి ట్వంటీ త్రీ ఇయర్స్కి మన ఆంధ్రప్రదేశ్ని పది సూత్రాలని ఒక పెట్టినారనమాట. దాని ప్రకారం మనము ఇంప్రూవ్ చేయాలని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినారు.
గతంలో ట్వంటీ ట్వంటీ అన్నారు, ఇప్పుడేమో ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నారు. ఏంటి అసలు సాధ్యమవుతుందా? అవుతుందా?
చేయాలని మనమంతా ప్రయత్నిస్తాము.
అంటే చేయగలుగుతాడా చంద్రబాబు అని నేను అడుగుతున్నా.
చేయగలడు అంటే Pawan Kalyan తోడుగా ఉన్నాడు కాబట్టి చేయగలడు అని మా విశ్వాసం.
అంటే అభివృద్ధి అవుతుంది అంటారు బాగా.
అవుతుంది, షూర్గా షూర్ అవుతుంది.
అంటే రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు కల్లా దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా మారుస్తా అంటున్నారు మరి చంద్రబాబు.
అగ్రమ కాకపోయినా కొంచెము ఫోర్ ఫార్ ఫైవ్ పర్సెంట్ లెవెల్లో తీసుకుపోవాలనే తీసుకుపోతారని మాకు ఒక నమ్మకం ఉంది.
గతంలో ఎలా ఉండేది సార్? గత ఐదేళ్ళు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు ఆరు నెలలు బట్టి ఎలా ఉంది?
ఆ ఫైవ్ ఇయర్స్ చాలా అన్యాయంగా ఉన్నది అనమాట. ఎందుకంటే ప్రతి మినిస్టరు కరప్షన్. టోటల్గా చెప్పాలంటే మాజీ సీఎంఏ కరప్షన్. ఎట్లా ఉంటుంది? నా
ఆయన పేద ఆయన పేదల మనిషి, ప్రజల కోసం పనిచేస్తా అని చెప్తున్నారు.
లక్ష కోట్లు తిరిగిన వాడు పేద మనిషి ఎట్లయితారు సార్?
మీ రాయలసీమ మనిషేగా ఆయన కూడా.
రాయలసీమ అని కాదు, కోస్తా అని కాదు, తెలంగాణ మన ఆంధ్ర అని కాదు సార్, మన రాష్ట్రం అంటే అంతా ఒకటే. కానీ అతను చాలా ఇదనమాట, ఫ్రాడ్ అనమాట డబ్బు.
ఓకే, చంద్రబాబు గారి పరిపాలన బాగుందంటారు.
బాగుంది సార్, ఇప్పట్లానే బాగుంది. ఏమంటే ఆయన చెప్పినవన్నీ అభివృద్ధి చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే పోయిన గవర్నమెంట్ ఏమైపోయిందంటే ఎక్కువ డబ్బులు ప్రతి ఎమ్మెల్యే మంత్రులు అంతా తినేసినారనమాట. ఇప్పుడు అతను కొంచెం చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ మన జనాలు ఆత్రం పడుతాడు అనమాట. మాకు ఆరో చెప్పినాడు కదా స్కీమ్స్, ఎందుకు మీరు ఇలేదు అని అడుగుతున్నారు. కానీ కొంచెం టైం పడుతుంది, చేస్తారు సార్, అదే మాకు ధీమా ఉంది.
Okay, thank you.
Okay sir.